నమస్తే, ZB9 news కి స్వాగతం. సింగరేణి సంస్థ ఆర్జీవన్ ఏరియాలో సాధించిన ఉత్పత్తి, సంక్షేమం కార్యక్రమాలను వివరిస్తూ మంగళవారం ఆర్జీవన్ ఏజీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆర్జీవన్ జీఎం మాట్లాడుతూ, ఆర్జీవన్ ఏరియా వార్షిక లక్ష్యంలో 78% సాధించగా, ఓసీ 5 జూన్ మాసంలో 106%, వార్షిక లక్ష్యంలో 84% సాధించడం జరిగిందని వెల్లడించారు. అలాగే సంక్షేమంలో కూడా ఆర్జీవన్ ఏరియాలోని సింగరేణి ప్రభావిత గ్రామాల్లో 23 కిలోమీటర్ల రోడ్లు వేయడం జరుగుతుందని, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు. సింగరేణి ఏరియా ఆసుపత్రిలో మందుల కొరత లేకుండా ఉత్తమమైన మందులను అందించడం జరుగుతుందని తెలిపారు. కార్మిక కుటుంబాలకు సిద్ధమైన జలం అందించేలా రాపిడ్ గ్రావిటీ పనులకు వేగవంతం చేయడం జరుగుతోందని వెల్లడించారు. ప్రాంతంలోని నిరుద్యోగ పిల్లలకు వృత్తి శిక్షణ కోర్సులను ఇప్పించడం జరుగుతోందని, మరో 7 లక్షల రూపాయలతో నాలుగు కొత్త కోర్సులను ప్రారంభించడం జరుగుతోందని తెలిపారు. మీడియా సమావేశంలో ఆర్జీవన్ పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, అధికారులు ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, చిలక శ్రీనివాస్, జితేందర్ సింగ్, వరప్రసాద్, వీరారెడ్డి, హనుమంతరావు, వేణు తదితరులు పాల్గొన్నారు.
2.7 ల్యాక్స్ గాను 2.9 ల్యాక్స్ రెండు సాధించి 106 శాతంతో చేసి ఉత్పత్తిని అధికంగా పెంచినందుకు అందులో అక్కడ సంబంధించిన ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. శాండ్ సప్లైస్ ఏదైతే ఉందో ఇంతకుముందు లేదు. శాండ్ సప్లైస్ మెరుగుపడతాం నుంచి వన్ ఇంక్లైన్, టూ ఇంక్లైన్ కూడా మెరుగుపడుతున్నది. ఇంకా మేము జీడీకే 11 ఇంక్లైన్ లో కొంత ఉత్పత్తి తగ్గిన మాట నిజం. దానికి కారణం ఏంటంటే దాని 20 శాతంలో ఉంది. కాకపోతే జీడీకే 11 విషయం గురించి మీ అందరితో పంచుకునేది ఏంటంటే, ఇప్పటిదాకా రెండు కంటిన్యూస్ మైనర్లు అనేది, మూడో కంటిన్యూస్ మైనర్ అనేది కార్పొరేట్ లో ఉన్నది. టెండర్లు సుమారుగా ఒక నెల లోపల టెండర్లు మనము మూడో కంటిన్యూస్ మైనర్ సంతోషిస్తున్నాము. దానికి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఏదైతే ఉందో సిఎఫ్ఓ అంటాం. అది 1.5 మిలియన్ టన్స్ గాను అనుమతులు లభించాయి, ఇది మనం ఉత్పత్తి పెంచుకోవడానికి. సో తొందరలోనే ఈ నెలలోనే టెండర్లు ప్రకటించడం, ఒక 3-4 నెలల్లో కొత్త సీఎం రావడానికి శాండ్ సప్లైస్ బాగా మెరుగైంది. అట్లనే ఎం శాండ్ ప్లాంట్ అవుతుందో అది కొద్ది రోజులు. OC5 విషయానికి వస్తే, ఈ నెల 9న జాతీయ సంఘాలు సమ్మె నోటీస్ అని ఇవ్వడం జరిగింది. అయితే మీకు అందరికీ తెలుసు మిత్రులారా, సింగరేణి సమ్మె రహిత సంస్థగా చేస్తూ కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు అందరి యొక్క సమిష్టి కృషితో ఎన్నో విజయాలను సాధిస్తూ వచ్చాము.
ఇది దేశవ్యాప్త సమ్మె. ఇందులో మన కంపెనీకి సంబంధించినవి అతి కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇది కాక సమ్మెల కంటే కూడా మనం చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు అని ఇంతకుముందే మన కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు, కంపెనీ ఇంతకుముందే రుజువు చేశాము. ఈసారి కూడా కార్మికులందరికీ, ఉద్యోగ సంఘ నాయకులకు మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, సమ్మె అవసరం లేకుండానే మనం చర్చల ద్వారానే పరిష్కారం సాధించవచ్చని బలరాం నాయక్ గారు, గౌరవ చైర్మన్ సింగరేణి కాలరీస్, మరియు డైరెక్టర్ పా గారు గౌతమ్ పొట్రు గారు ఈ మధ్యనే చెప్పి ఉన్నారు. వారి యొక్క సూచనలను స్వీకరించి అధిక మన ఉద్యోగాలకు హాజరై మన యొక్క కంపెనీ సంస్కృతి ఏదైతుందో చర్చల ద్వారా పరిష్కారాలు, సమస్యలన్నీ పరిష్కారం చేస్తాము అన్న దాన్ని నిరూపించవలసిందిగా అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.